పరం శాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణా పాయింట్స్. బాపు అంటున్నారు, ఏ పిల్లలకైతే బాపు చదువు చెప్పటం ప్రారంభించినప్పటి నుండి బాపు యొక్క శ్రీమతానుసారంగా తమ తనువుని, మనసుని, ధనమును, జనమును సఫలం చేసుకుంటారో వారు ప్రాప్తిని పొందే సమయం ప్రారంభమైంది. అనగా వారి యొక్క త్యాగమునకు ఫలితం లభించటం ప్రారంభం అయ్యింది. ఈ ప్రాలబ్ధం సమయం గడిచే కొద్దీ ఇంకా పెరుగుతూనే ఉంటుంది. అనగా ఏ పిల్లలైతే శ్రీమతానుసారంగా పురుషార్థం చేస్తూ ఉంటారో కొందరికి వారి మనసు ఇప్పటికీ పాత ప్రపంచం అనండి, మాయ అనండి, రావణాసురుడి దగ్గరికి అనండి, లాగుతూనే ఉంటుంది. అనగా వాళ్ళు అప్పుడప్పుడు స్వయం పైన అటెన్షన్ పెట్టుకోవాల్సి వస్తుంది. పాత ప్రపంచం నుండి ముక్తి అగుటకు వారు ఎక్కువగా లైట్ యొక్క అభ్యాసం పైన అటెన్షన్ పెంచుకోవాల్సి వస్తుంది. అప్పుడే వారు తేలికగా తమ పరివర్తన కార్యమును సంపన్నం చేసుకోగలుగుతారు. పిల్లలిప్పుడు తమో ప్రధానం మధ్యలో ఉండి పోయారు. ఈ కారణం వల్లే అప్పుడప్పుడు తమో ప్రధానం యొక్క ప్రభావం వారి మీద చూపిస్తూ ఉంది. ఎవరైనా సరే అటెన్షన్ ఇస్తూ ఉంటే దీన్ని ఫినిష్ చేసుకోగలుగుతారు. నెంబర్ వన్ ఆత్మలుగా ఉన్న వారికి ప్రాలబ్ధం లభించటం ప్రారంభం అయ్యింది. అనగా వాళ్ళు ఇప్పటికీ కూడా ముందుకు వెళ్తూ ఉన్నారు. వారికి పాత ప్రపంచం లాగబట్టం అనేది ఉండదు. బాపు యొక్క శ్రీమతం పైన నడుచుట కొరకు తప్పకుండా అందరూ స్వయం పైన బాపు చెప్పిన శ్రీమతం పైన అటెన్షన్ పెట్టాల్సిందే. అనగా లైట్ యొక్క అభ్యాసం చేయటం చాలా అవసరం. దీని యొక్క అవసరం ఎంతంది అంటే మీరు ఈ యొక్క అభ్యాసం పెంచే కొద్దీ పరివర్తన కార్యక్రమం స్పీడుగా అతి తీవ్రంగా జరిగిపోతూ ఉంటుంది. త్వరలోనే ఈ పరివర్తన కార్యం ఫినిష్ అయ్యేదే ఉంది. అనగా సంపూర్ణ పరివర్తన అయిపోతుంది. ఏ సమయం కోసం బాపు ఇంతకాలం ఎదురు చూస్తూ ఉన్నారో, పిల్లలు ఎదురు చూస్తూ ఉన్నారో అది పూర్తి అయిపోతుంది. దీనికోసమే బాపు యజ్ఞం ఆది నుండి పిల్లలకు పాలన ఇస్తూ, విద్య బోధిస్తూ, ప్రేమను పంచుతూ సహయోగం ఇస్తూ ఉన్నారు. పిల్లలు కూడా బాప్ సమానంగా అయ్యి దుఃఖహర్త సుఖకర్తగా అయ్యి విశ్వ కళ్యాణం అనే కార్యం చేయ చేయగలరు అని బాప్ అనుకుంటున్నారు. లైట్ యొక్క అభ్యాసం అనగా స్వయం నేను ఆత్మ పాయింట్ ఆఫ్ లైట్ గా భావించి చాలా ప్రేమగా తమ కళ్ళతోటి చూసే వాటినన్నింటినీ లైట్ స్వరూపంగా చూడండి. అనగా ప్రతి ఒక్క వస్తువు మరియు ప్రతి ఒక్క దానిని వస్తువును దాని ఒరిజినల్ స్వరూపం అయిన లైట్ స్వరూపంగా చూడటం. ఈ అభ్యాసంతోటే పరివర్తన అనేది జరుగుతుంది. అచ్చా.